ముఖ్యమంత్రి గారి ఉపన్యాసంలో మీరు అంటరాంతరం రోజుకు రూపాలు మార్చుకోవడం డిఫరెంట్ రూపాల్లో ఉంది దాన్ని బ్రేక్ చేయాలి అంటరాంతరం రూ వివిధ రూపాల్లో ఉండి పేదలకు అందుబాటులో లేకుండా ఏ సౌకర్యం నేను అంటరాంతరానికి మేము దూరం చేశాం అస్పృశ్యతకు దూరము లేదా సమసమాజాల దిశగా అడుగులు వేస్తున్నామంటే దొల్లతనమే డొల్లతనమే ఉంటుంది అట్లా కాదు వీళ్ళు అడుగు వేసిన అడుగుపెట్టిన విద్యాలయం కానీ ఆసుపత్రి కానీ లేదా వాళ్ళు నిర్ణయింతకుండా అన్నట్టు తమ జీవితాలను తమ సొంతంగా తాము నిర్ణయించుకునేట్టు నిర్దేశించుకునేట్టు బతకగలిగడానికి తగిన తగిన అవకాశాలు ఇవ్వడం కానీ ఇవన్నీ చేసినప్పుడే ఆ స్వేచ్ఛ స్వాతంత్రంగా వాళ్ళు ఎడగాలనుకున్నంత స్థాయికి ఎదిగేటట్టు హ్యాండ్ హోల్డింగ్ చేయొచ్చు అవుతారు కూడా ఓవర్ ది పీరియడ్ అన్న విశ్వాసం ఏదైతే ఉందో దాంతో ఆయన చేపట్టిన చర్యల ఫలితమే ఈరోజు మనకు కనపడుతున్నాం ఈ తేడా ఆ రోజు తీరాలి సో ఇవన్నీ మీరు గమనించాల్సిందిగా కోరుతూ చైతన్యవంతులైన అధికారులుగా మీరు కింద జనంలోకి లేకి తీసుకెళ్లాల్సిందిగా కోరుతూ మీ సమస్యలకు సంబంధించి రెగ్యులర్ నాయకులు ముఖ్యంగా సునీల్ కానీ రమణ కానీ వీళ్ళు టచ్లో ఉంటున్నారు అరుణ్ కూడా తీసుకొస్తున్నాడు ఇప్పుడు మీరు అడిగినవి జన్యుని నేను వాటి కూడా నా నా వంతు ప్రయత్నం చేసి వాటిని పరిష్కారం ఇచ్చాగా నేను ప్రయత్నం చేస్తున్నాను ఐ విష్ విషయో ఆల్ ది బెస్ట్ మీరు మీ కుటుంబాలు బాగుండాలి మీరు మీ జాతి అభివృద్ధికి మీ శక్తి మేరకు మీ చుట్టూ ఉన్న వాళ్ళు మీ బంధువులు ఎవరైనా సరే కొంచెం కింద వాళ్ళు ఫైట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి అలా చేయడం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు తలపెట్టిన యజ్ఞంలో మీరు కూడా పార్టిసిపేట్ కానీ నేను కోరుతూ సెలవు తీసుకుంటున్నాను ఐ విషయం ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ